కష్టాలు తీరాలంటే ఈ సోమవారం రోజు ఈ పరిహారం చేయండి. శివయ్య మీ జీవితమే మారుస్తాడు. సోమవారం రోజున దేవతల దేవుడైన పరమేశ్వరుడిని పూజిస్తారు. ఈ రోజు ఆయనకు అంకితం చేయబడింది. సోమవారం మహాదేవుణ్ణి ఆరాధిస్తే వారి జీవితంలో అన్ని రకాల సుఖ సంతోషాలను పొందుతారని శివపురాణంలో ఉంది. ఆయన అనుగ్రహం సొంతం చేసుకోవడానికి పెద్దగా కష్టపడవలసిన పని లేదు. నిర్మలమైన భక్తితో శివునికి రెండు పువ్వులను సమర్పించినా శివుడు అనుగ్రహిస్తాడు. అందుకే సోమవారం శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో సోమవారం రోజున కొన్ని పరిహారాలు పాటిస్తే మీరు అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అలాగే సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఎల్లప్పుడూ సుసంపన్నంగా ఉంటారు. అవేంటంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం రోజున శివుడిని ఉత్తరాభిముఖంగా పూజిస్తే శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం వలన శివయ్య చాలా సంతోషపడతాడని విశ్వాసం. కాబట్టి ప్రతి సోమవారం ఉత్తరాభిముఖంగా కూర్చుని ఇరవై ఒక్కసార్లు ఓం నమః శివాయ అనే శివమంత్రాన్ని క్రమం తప్పకుండా జపిస్తే శివుడు ప్రసన్నమవుతాడని నమ్ముతారు. శివాలయంలో సోమవారం నాడు ముక్కోటి దేవతలు శివుని దర్శనం కోసం వస్తారని శాస్త్రులు చెబుతున్నారు. కాబట్టి సోమవారం రోజున శివాలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో డబ్బుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే, చాలా ప్రయత్నించినప్పటికీ డబ్బు ఆదా చేయలేకపోతే సోమవారం నాడు సాయంకాలం సమయంలో పూజ గదిలో శివుడి ఫోటో ముందు నెయ్యి దీపం వెలిగించి పూజ చేయండి. ఇలా చేయడం వల్ల పరమశివుడు తన భక్తులకు విశేషమైన అనుగ్రహం ప్రసాదిస్తాడు. వారి ఆర్థిక సమస్యలు తొలగిపోయేలా చేస్తాడని నమ్మకం. మీ జీవితంలో ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే సోమవారం నాడు శివుడిని పూజించిన తర్వాత శివతాండవ స్తోత్రం పఠించండి. ఇలా చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతారు. అలాగే ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శివుడికి మారేడు దళాలతో పూజ చేస్తే చాలా మంచిది. మారేడు ఆకులతో భక్తి శ్రద్ధలతో శివుడికి పూజ చేస్తే భక్తుల కోరికలను త్వరగా నెరవేరుతాయని నమ్మకం. సంపెంగ పూలను దేవతలు బాగా ఇష్టపడతారు. సంపెంగ పూలతో శివుడిని అభిషేకిస్తే వారు ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటారని చెబుతారు. పారిజాత పువ్వుని శివుడికి సమర్పిస్తే కాలసర్పదోషం నివారించబడి మనస్సుకు శాంతి లభిస్తుంది. శంఖ పుష్పం దేవతల పుష్పంగా పేరు గడించింది. శంఖ పుష్పాలతో సోమవారం నాడు శివుడిని పూజిస్తే శివానుగ్రహం కలుగుతుంది. సోమవారం రోజున ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం కలుగుతుంది. కనుక సోమవారం ఉపవాస దీక్ష చేస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం సొంతం చేసుకోవచ్చు. ప్రతిరోజు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శివయ్య అనుగ్రహాన్ని పొందవచ్చు. మీరు ఈ మంత్రాన్ని రోజుకు ఎన్నిసార్లు అయినా జపించుకోవచ్చు. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. మీరు కుటుంబ పరంగా కష్టాలు పడుతూ ఉంటే సోమవారం శివలింగంపై నీటితో అభిషేకం చేయండి. సోమవారం శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ దుఃఖాలు తొలగిపోతాయి. ఈ విధంగా చేయడం వల్ల మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. శాస్త్రాల ప్రకారం సోమవారం పాలు, పెరుగు, గుడ్డు, చక్కెర మొదలైన తెల్లటి వస్తువులను దానం చేయకండి. సోమవారం నాడు శివుడిని పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు మరియు శాంతిని పొందాలంటే శివుడిని క్రమం తప్పకుండా పూజించండి. మీ పిల్లల జ్ఞాపక శక్తి బలహీనంగా ఉంటే సోమవారం రోజున శివుడితో పాటు సరస్వతీదేవిని కూడా పూజించండి. కాబట్టి సోమవారం రోజున ఓం సరస్వతీ నమః అనే మంత్రాన్ని మీ పిల్లల చేత జపించండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల పిల్లలలో జ్ఞాపక శక్తి బాగా మెరుగుపడుతుంది. సోమవారం రాహుకాలంలో ప్రయాణం మానుకోండి. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకండి. సోమవారం రోజున బెండకాయలు, ఆవాలు, పనసపండు మొదలైన వాటిని తినవద్దు. అలాగే సోమవారం రోజున నలుపు, నీలం, గోధుమ రంగుల దుస్తులను ధరించవద్దు. ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే సోమవారం రోజున శివునికి పంచామృతంతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల శివయ్య అనుగ్రహంతో రోగాల నుంచి విముక్తి లభిస్తుందని విశ్వాసం. శివుడికి పంచామృతాలతో అభిషేకించేటప్పుడు కొందరు రాగి పాత్రలను ఉపయోగిస్తారు. వీటిని అసలు వినియోగించకూడదు. వీటిలో ఉండే రసాయనాల వల్ల పాలు విరిగిపోతాయి. దీన్ని గమనించకుండా అభిషేకిస్తే విరిగిన పాలతో అభిషేకం చేసిన పాపం మనకు చుట్టుకుంటుంది. శివుడికి అభిషేకం చేయాలంటే ఇత్తడి, స్టీల్, వెండి పాత్రలు ఉపయోగించాలి. మీ కుటుంబంలో ఎప్పుడు కొట్లాటలు, గొడవలు, కలహాలు ఉంటే సోమవారం రోజున ఉదయం స్నానం చేసి పూజ గదిలో ఉన్న శివుని ఫోటోకు జిల్లెడు పూలతో అలంకరించి పూజ చేయండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో ఉన్న విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. పెళ్లి కాని వారు సోమవారం రోజు స్నానం చేసి తెల్లని దుస్తులు ధరించాలి. తర్వాత శివాలయంలో శివునికి పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. కొంతమంది ఆదివారం మాంసం మిగిలితే దాన్ని ఫ్రిడ్జ్లో జాగ్రత్త చేసి సోమవారం తినాలనుకుంటారు. అలా అస్సలు చేయొద్దండి. పండితులు చెబుతున్నారు. సోమవారం ఎట్టి పరిస్థితుల్లో శాకాహారం మాత్రమే తినాలని సూచిస్తున్నారు. సోమవారం నాడు దరిద్ర ధన శివ స్తోత్రం పఠించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఉండవు. మానసిక ఒత్తిడితో బాధపడుతున్నట్లయితే సోమవారం రోజున పంచదార కలిపిన పాలతో శివునికి అభిషేకం చేయండి. ఎవరైతే స్వయముగా పెంచి పోషించిన చెట్ల పూలతో భక్తి శ్రద్ధలతో శివునికి పూజించిన వారికి శివ సాయుజం తప్పక పొందుతారు. శివునికి ప్రీతికరమైనది వెలగపండు నైవేద్యంగా సమర్పిస్తే శివుడు సంతోషించి కోరిన వరాలను అనుగ్రహిస్తాడు. పరమశివుడిని ఎవరైతే నిష్కలమైన హృదయంతో పూజిస్తారో అటువంటి భక్తులకు ఆనందాన్ని, అదృష్టాన్ని ప్రసాదిస్తాడు.